ఆహా మెల్లగా బ్రోవుమయా.
తక్కువాయి హృదయమందు,
కస్తురాయి హృదయమందు
తక్కువాయి హృదయమందు నిలచినావయ్యా స్వామి, నిలచినావయ్యా.
ఓహో చల్లగరావయ్యా ఓ దేవా మెల్లగా బ్రోవుమయా.
అయ్యో చల్లగరావయ్యా, మెలగరావయ్యా.
స్వామి చల్లగరావయ్యా ఓ దేవా మెల్లగా బ్రోవుమయా.
కాలంగి మడుగులోన
కాలంగి మడగులోన
నాగశేషుని శిరమ పైన
నాగశేషుని శిరసు పైన
నాట్యమాడితివా రంగా నటన చేసితివా.
ఓహో చల్లగరావయ్యా ఓ దేవా మెల్లగా బ్రోవుమయా.
ఓ చల్లగరావయ్యా, మెలగరావయ్యా.
స్వామి చల్లగరావయ్యా ఓ దేవా మెల్లగా బ్రోవుమయా.
మురళి మోహన గరుడ వాహన భక్త బసగమ జనార్దన, భక్త బసగమ జనార్దన.
స్వామి చల్లగరావయ్యా ఓ దేవా మెల్లగా బ్రోవుమయా.
చల్లగరావయ్యా, మెలగరావయ్యా.
స్వామి చల్లగరావయ్యా ఓ దేవా మెల్లగా బ్రోవుమయా.
అయినను నైనా సేవక సేవక
నా దారి నడవండి మా ఎక్కలారా, నిలదోస బతకండి నాయమ్మలారా, నా దారి నడవండి నా ఎక్కలారా. నడవండి మాయమ్మలారా, నా దారి నడవండి. నిలదోస బతకండి నాయమ్మలారా, నా దారి నడవండి నా ఎక్కలారా. నన్ను చూసి అవురా నన్ను చూసి ఓహో నన్ను చూసి భలే నన్ను చూసి.
కన్ను కనపడలేదు సేవక.
ఎలా వచ్చినాయనమ్మా?
నేను ఎవరు అనుకున్నావురా?
ఎవరు?
నేను సాగిరికి తల్లిని కదా
ఏమన్నా?
సేవక. నిన్ను సాగిరి తల్లిని కదరా.
సాకులో తల్లిగా
ఏయ్, నేను చిన్న బిడ్డ శక్తి కదరా.
అప్పుడే వచ్చింది నాకు, ఇప్పుడు మొత్తం వచ్చినాయి.
నీకేమైనా కళ్ళు అనుకున్నాయా? ఏమొచ్చినాయి నీకు?
మీసాలు గడ్డము ఇంకా వచ్చినాయమ్మా.
ఓయమ్మా, నా ఎత్తు అయిపోయినా సేవక.
బంగారం తీస్తా ఉన్నా.
అవును కదా సేవక. ఇక్కడ
ఈ పక్కరమ్మా.
ఇక్కడ సేవక.
ఎంత ఎత్తుండవమ్మా?
ఏరా
జంపుకు బాగుండదు.
మరి ఇక్కడ సేవక
నువ్వు ఈ పక్కన అయితే
సేవక
ఏమ్మా రెండు సాగిపోయినాయా?
ఏరా
లెక్కలేసు లాంగ్ చేయను.
ఏ ఇప్పుడు చూస్తున్నారా?
లచ్చిందే పిల్ల అట్టే కరుచుకుంది కదమ్మా, పెట్టుకునిందా?
అవును కదా సేవక. మరి ఇక్కడ రా సేవక.
నేను రానుపా.
ఏ రా సేవక.
ఆహా నేను రాను, నువ్వు దెంగుతావు.
ఏరా ఏ ఏం మాట్లాడుతున్నావురా సేవక?
నువ్వు గుర్తావమ్మా?
నిన్ను కొట్టరా సేవక?
గుర్తావా?
ఇక్కడికి రా, కొట్టను రారా సేవక.
వస్తావులే. బా ఈ చీర ఎప్పుడు తెచ్చినావమ్మా?
నిన్ను ఎందుకు పిలిచానంటే ఏ సేవక?
ఇట్టా చీర మా పిల్లం కట్టుకొని ఇంటికాడ ఎలవరి వచ్చేటప్పుడు మాట్లాడొచ్చినానా పోయొచ్చానని చెప్పినప్పుడు మగం చూసినా.
అవునా?
చెప్పలేక చెప్పలేక మారు.
నువ్వు వచ్చేటప్పుడు ఇలాంటి చీర మీ భార్య కట్టుకొని ఉంది,
నా అప్పుడు మాట్లాడొచ్చినా
మీ భార్యతో పోయేస్తానని.
నువ్వు సేవకంటివా వెనుక పక్క వచ్చి నీకు ముడ్డు చూచ్చా.
అవునా? మరి ఏమైందిరా?
ఇట్టా చీర ఈ చీర కట్టుకుంది కదా నా పిల్లలు.
అవునా? ఒరా నీకు అరకలు వినాయిరా?
అలవాట్ల పొరపాటుమ్మా.
ఒరా సేవక,
ఇక్కడ పిలిపించిన కారణమేమ్మా?
నేను ఎందుకు పిలిచానంటే నేను లోపల నిద్రిస్తున్నాను సేవక. నిద్రిస్తుండగా ఉళ్ళుక్కడ పడినట్లు నాకేదో జరగరానిది జరగనట్లుగా, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు చాలా విచిత్రంగా కళ వచ్చింది సేవక.
నిద్రిస్తుండగా ఉల్లెక్కిన పనిట్టు ఉన్నది లేనట్టు అందరూ బిడ్డలు పాపలు కంటే కళ్ళలు కంటాంది. కళ్ళలో పడితే కంపలు గుచ్చుకుంటాయమ్మా.
కళ ఒక స్వప్నము సేవక.
స్వప్నంలో పడితే నవ్వు ఎత్తుకుంటుంది గీరుకోవడం వల్ల. ఎంత బాగా వాడినాడు బాదమ్మా వాడు ఏమి
అట్లాగా సేవక, అలాంటిగా సేవక నా కళ వృత్తాంతం చెప్తా సేవక.
ఇంకెట్టాడిదే చెప్పుమ్మా. ఆహా
కలకల్టి ఓ చెలియా
ఓహో
కలవగొట్టు తెలో పారే బాలా
కలగంటిన
మంచి
కలయుగ బాలాయ్
తెలుగు
ఆహదేమోన్ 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 ఆహదేమోన్
అది
తెలుగు నాతో చాగటిలా పోయనురా.
కలగంటేను తెలియాలరా మంచి కలయుగటి చదువు పారే బల.
నాయన చౌక, నా భర్త నా ప్రాణేశ్వరుడు నాతో కొట్లాడి ఆ కొల్లాపురి గట్టుకు వేట మార్గం వెళ్ళినట్టు కల వచ్చింది చౌక.
ఏమ్మా నీ భర్త ప్రాణేశ్వరుడు కొట్లాడి కొల్లాపురి గట్లకి ఏటికి పోయినట్టు వచ్చిందమ్మా?
ఏటికెందిరా వేట మార్గం చౌక.
ఓ వేట మార్గం పోయినట్టు.
అవును చౌక, మరి ఇంకా కూడా చెప్తా కదా.
ఇంకా తల్లి చెప్పమడా.
వేట మార్గమోతాను పోయా తోటలో వారి సోను
అవురా వేద మార్గము తాను పోయే పోలా తోటలో ఎవరు తోను
మాటిలో గల్లిరా
చేసోలా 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 చేసోలా
బోటి ఒక్కటి కానీ కుటుంబ చేసనురా.
కలగేడో తెలియాలరా మంచి కలయవటి చదువు పారే బాల.
నాయన చౌక, నా భర్త ఆ కొల్లాపురి గట్టుకు వేట మార్గం వెళ్ళినట్టు
ఏమ్మా నీ భర్త కొల్లాపురి గట్లకి వేట మార్గం వెళ్ళినట్టు నువ్వు కాకుండా
నేను కాకుండా ఇంకా ఒక మనిషితో సరసమాడినట్లు, ఆ సరసమాడి ఆ పూలతోటి ఎందుకు వివరించినట్లు, ఒకదాన్ని పెళ్లి చేసుకొని నేరుగా మా ఇంటికి తోడుకొని వచ్చినట్లు.
ఇంకొక ఆమెతో సరసమాడినట్టు వివరించినట్లు పెళ్లి చేసుకొని ఓ మళ్ళా మన ఇంటికే.
అవును చౌక, ఈ ప్రకారం కూడా కల వచ్చింది చౌక.
ఇంకా ఏమొచ్చిందమ్మా చెప్పా.
మరి ఇంకా చెప్తా చౌక. అది వారు వచ్చే వారు
ఓహో
అది వారు ఏమో ఏమో
పలికే పడ్డాడు.
కలగట్టాను తెలియాలరా మంచి కలయువటి చదువు పారే బాల.
నాయన చౌక, ఆ కళ వచ్చినప్పుడు ఎవరో ఒక మిట్టు వచ్చి నాకు సగినము శాస్త్రము చెప్పినట్టు కూడా కళ వచ్చింది చౌక.
మా ఎవరో ఒక ఆమె వచ్చి సగనం శాస్త్రం చెప్పినట్టుకున్నా.
అవును చౌక, మరి ఇంకా కూడా చెప్తా చౌక.
ఇంకమ్మా చెప్పమా.
ఈ రీతి కళ వచ్చే అమ్మా ఏమి
అవురా ఎన్నికే కలవచ్చే నమ్మా నేను ఏమే చేయదు ముద్దు గుమ్మా.
వాసిగా
ఇక ఏమోన్ ఇక ఏమోన్ ఇక ఏమోన్ ఇక ఏమోన్ ఇక ఏమోన్ ఇక ఏమోన్
అమారో
మంచి
కలవగటం
నాయన సేవక, ఈ రీతిగా కలగన్న సేవక, ఈ కళ వృత్తాంతం తెలిపేవారంటే ఇచ్చటి పుచ్చుకున్న సేవక.
ఏమ్మా? అవులే. కళ వృత్తాంతం అంటే ఏందమ్మా?
ఈ కళ నిజమా అబద్ధమా? ఇది జరుగునా లేక జరగపోవునా?
ఓహో,
ఒక సగినముగానే శాస్త్రం అని చెప్పేవారంటే
నిజమా అబద్ధమని క్లారిటీ కావాలి నీకు.
ఆవిడ సేవక.
అట్లా టైం అయితే ఇప్పుడే టైం వచ్చిందమ్మా.
ఎవరైనా సగిన చెప్పేవాళ్ళంటే పిలుచుకొని రప్పారా? ఎవరు?
ఆమె పైన చెప్పిందంటమ్మా, ఆమె కింద చెప్పిందంటమ్మా, ఆమె మధ్యలో చెప్పిందంటమ్మా.
పైన కింద మధ్యలో ఏం చెప్పిందిరా?
ఉప్పర్ క్యా బోల్తా?
ఉప్పరికా బోల్తా ఏంటి ఏంద్రా?
పైన ఏమంటారు అని, కింద ఏమంటారమ్మా?
దేవలోకం అంటారు సేవక, భూలోకం అంటారా, నరలోకం అంటారు సేవక.
మధ్యలో ఉండేదే అంటే పైన దేవలోకంలో చెప్పింది, కింద భూలోకంలో చెప్పింది. ఈ నరలోకంలో అలాంటి మానవులకు చెప్పిందో లేదో తెలియదమ్మా.
అవునా సేవక? ఎవరు సేవక?
ఎరుకలాంచారి
ఎరుకులేమా? ఎరుకులేమో సగం చెప్తుందా సేవక?
ఆమె ఇట్లా అట్లా ఎరుకలాంచారి కాదు, ఇతల అతల పాతాళలోకాలు తిరుక్కొని వచ్చిందంట.
అవునా సేవక? ఆయన ఎక్కడుంటుంది ఇప్పుడు?
ఇప్పుడు పోయింటుంది నూతన కాలం దాటుకునే.
ఆయన ఏమన్నా ఫోన్ నెంబర్ ఏమైనా ఇచ్చిందా సేవక?
ఫోన్ నెంబర్ ఏమైనా అడ్రస్ ఇచ్చింది, పీలేర్లో రూమ్ తీసిందంట.
అంటే ఆయన అడ్రస్ ఇచ్చిందా?
డోర్ నెంబర్ ఇచ్చిందమ్మా.
డోర్ నెంబర్ ఇచ్చిందా? నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ డోర్ అటు తట్టి ఆయమ్మని ఇక్కడ పిలుచుకోండి అప్ప.
వాళ్ళ ఇంటికి వెళ్ళి డోర్ తట్టనిచ్చిందా తట్టనేదా?
అడ్రస్ ఇచ్చింది కదా
వీళ్ళందరికీ తెలిసింది అనుకో, ఏడుండే వాళ్ళంతా పెట్టుకుంటారు తట్టన.
సేవక. ఆయన ఎక్కడున్నా కానీ నా ఆజ్ఞ అంటే నేను పిలుస్తున్నానని చెప్పి ఈ సభ మందిరాన్ని పిలుచుకొని రప్పు.
నీ ఆజ్ఞ అంటే మంచిదమ్మా.
నువ్వు ఆయమ్మని పిలుచుకొని వచ్చేంతవరకు ఇక్కడే కనక సింహాసనం పైన పాలించుకుంటా సేవక.
నువ్వు ఓహో బా, నువ్వు కనకసింహాసనాన్ని పౌలించిందావనుకో, ద్వారపాలకుడు నిద్రమానీడ.
ఏమే?
అమ్మా అమ్మా నిద్రమమ్మ అంటాడు, లేపుతా అంటాడా.
అవునా సేవక? తొందరగా అక్కడికి వెళ్ళి ఆయమ్మ ఎక్కడున్నా కానీ నేను పిలుస్తున్నానని పిలుచుకొని రప్పు.
వెళ్ళి వెళ్ళా. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసు నిన్నే కలవరిస్తుంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన.
ఓహో నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరుగనీకుమా. పదే పదే నిన్నే కోరుకుంటోంది అనిత అనితావో అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా మీద ప్రేమ పైన.
ఓహో నమ్మవుగా చెలియ నేను నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్న కలల కూడా నీ రూపము నన్ను కలవరపరిచని అని పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టని కరుణిస్తావు కాటేస్తావు, నీవు కాదని అంటే నేను శిలనవుతాను. నా పాటకు ప్రాణము నీవే, నా రేపటి స్వప్నము నీవే, నా కమ్మని కలలు చూసి నన్ను ఒంటరి వాణ్ణి చేయకే. అనిత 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 ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా మీద ప్రేమ పైన.
ఓ నా
నువ్వే నా దేవతవని ఎదలో కొలువుంచ, ప్రతి క్షణము ధ్యానిస్తూ పసి పాపల దూష విసుకురాని నా హృదయము నీ పిలుపుకు ఎదురు చూసి నిన్ను పొందని ఈ జన్మ నాకెందుకనంటుంది. నువ్వొక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా. నా ఆశల రానివి నీవే, నా రేపటి స్వప్నము నీవే, నా కమ్మని కలలు చూసి నా గుండెకు గాయము చేయకే. అనిత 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 ఓ అనిత నా అందమైన అనిత, ఉన్నావో మరి లేవు ఒకసారి కానరావా. ఆ ఓ ఏదో రోజు నా పైనని ప్రేమ కలుగుతుందని ఒక చిన్ని ఆశ మదిలో చచ్చేంత వరకు నాలో ఒట్టేసి చెబుతున్నా, నా ఊపిరి ఆగు వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. అనిత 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 ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా మీద ప్రేమ పైన.
అది లక్ష్మి సంతోషపడుతూ.